ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి వీడియోలు చూడవచ్చు.
శివపార్వతులకు భేదం ఉండదు, వారిద్దరూ ఒకటే. అందుకే అర్ధనారీశ్వరుడు అయ్యాడు పరమేశ్వరుడు. అందుకని శివపార్వతులు భక్తుల పాలిటి వరాలు ప్రసాదించే దేవతలే కాకుండా కామధేను వంటి వారు ఏది కావాలంటే అది ప్రసాదిస్తారు. అతి త్వరగా వరాలను ప్రసాదించే దైవం శివుడు. ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఎంతోమంది తపస్సు చేసుకుని ఆ ఫలితాలు పొందారు. మనం కూడా వారిని ప్రసన్నం చేసుకుంటానికి ఇప్పుడు ఈ కాలంలో తపస్సు చేసే అంత సౌకర్యం లేకపోయినా కనీసం సోమవారం సోమవారం అభిషేకం చేసుకోండి, ఆ ఫలితాలను పొందండి, పరమేశ్వర అనుగ్రహం పొందండి. నిజ తప ఫలాభ్యాం అంటే శివుడు పార్వతి ఒకరికి ఒకరు తపస్సు ద్వారానే వారు లభించినట్లుగా మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. శివుడు అమ్మవారి కోసం తపస్సు చేసినట్టుగా కనపడకపోయినా ఆయన కామాఖ్యాదేవి, ఇప్పుడున్న కామాఖ్యాదేవి ఉన్న చోట అస్సాం గౌహతి బ్రహ్మపుత్ర నది దగ్గర ఆయన తపస్సు చేశాడు. గురు దక్షిణామూర్తి రూపంలో ఆయన తపస్సు చేసినట్టుగా మనకి తెలుస్తుంది. ఎందుకంటే అమ్మవారు ఎడమ భాగాన్ని ఉండేది, కుడి భాగం దక్షిణ భాగం అంటారు కదా, ఆ దక్షిణ భాగం శివుడు కాబట్టి అమ్మవారు ఎడమ భాగం దక్ష ప్రజాపతి కూతురుగా ఆమె తను చాలించిన తర్వాత ఆమె కోసం ఆయన తపస్సు మొదలుపెట్టి తపస్సు చేశాడు. ఆ తర్వాత ఆమె హిమవంతుని పుత్రికగా పుట్టిన తర్వాత శివుడి కోసం ఆమె కూడా తపస్సు చేస్తుంది. ఆ సంగతి గ్రహించి ఆయన కూడా ఆ హిమాలయ పర్వతాలకు వచ్చి శివుడు అక్కడ తపస్సు చేస్తాడు. ఆ తపస్సు చేస్తున్న సందర్భంలో అమ్మవారు చూచి ఈ యోగీశ్వరుడికి తపస్సు చేస్తున్న యోగీశ్వరుని చూసి ఆమె పూజలు చేయాలనుకున్న పూజలు చేయటం తండ్రి అనుమతితో, అలా తర్వాత పార్వతీ వివాహం జరగటం, ఇవన్నీ మనకు తెలిసినవి. అంటే పార్వతీదేవి పరమేశ్వరుడి కోసం తపస్సు చేసింది, పరమేశ్వరుడు పార్వతీదేవి కోసం తపస్సు చేశాడు. ఇద్దరు తప ఫలితంగానే ఒకరికి ఒకరు లభించినట్లుగా మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఆది దంపతుల వారు కూడా చక్కగా తపస్సు చేశారు కాబట్టి వారు తపస్సు చేసేవారి కష్ట సుఖాలు తెలిసిన వారు కాబట్టి తపస్సు చేసిన వెంటనే వచ్చి అమ్మవారు కానీ అయ్యవారు కానీ చక్కగా వాళ్ళకి వరాలు ఇస్తారు, కోరుకున్న వరాలు ఇస్తారు. వాళ్ళు ఎంత దుర్మార్గులైనా మంచివాళ్ళైనా వాళ్ళకి వరాలు ఇస్తూ ఉంటారు. ఎందుకంటే తపస్సు చేయటానికి ఎంత కష్టమో వారికి చక్కగా తెలుసు కాబట్టి.
ఎట్లాగైతే శివుడు ముందు కామాఖ్యపీఠంలో, తర్వాత హిమాలయ పర్వతాలకు వచ్చి అట్లా తపస్సు చేశాడు. అందుకని ఆ తపస్సు గురించి ఆయనకి కానీ అమ్మవారికి కానీ ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది. తర్వాత వారికి ఆ తపస్సు ఫలితం గురించి కష్టం ఏంటో తెలుసు వారికి. భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం అన్నారు. అంటే భక్తుల తపస్సు గురించి, అలాగే అమ్మవారికి అయ్యవారి గురించి, వారి తపస్సు గురించి వారికి ఒక అవగాహన ఉంది కాబట్టి భక్తులకు తపస్సు చేసిన తర్వాత వెంటనే వచ్చి వారు అనుగ్రహిస్తూ ఉంటారు. ఆ భక్తులు చేసిన తపస్సు ఫలితంగా ఇది వారి సౌభాగ్యం. అలాగే అమ్మవారికి తెలియకుండా శివభక్తులు ఉండరు, శివుడికి అమ్మవారి భక్తులు తెలియకుండా ఉండరు. ఒకరి భక్తులు ఒకరు తెలిసే ఉంటారు. ఇద్దరూ కలిసే దీవిస్తారు, కలిసి భక్తులకి ఆనందాన్ని ప్రసాదిస్తారు, వరాలు ఇస్తారు. కాబట్టి శివపార్వతుల భేదం అభేద్యమైనది.